హాయ్ అండి అందరికీ, good morning. Welcome to my live అండి. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఇట్లా రావద్దమ్మా, అటు పో, అక్కడ ఏ మెల్లగా అన్నం తినిపో, పో, అన్నం తినిపోవే, అన్నం తినిపోవే రామా, అన్నం తిను. సరే అన్నం తిన. ఫ్రెండ్స్ అందరు లైవ్లోకి రండి friends, please welcome to my live. తొందరగా లై లైవ్లోకి రండి ఫ్రెండ్స్. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరైతే తొందర లైవ్లోకి రండి. లైక్స్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు అయితే మంచి దసరాకైతే ఆఫర్స్ పెట్టానండి. నిన్నటి నుండి స్టార్ట్ చేసే ఆఫర్స్ అనేది. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి ప్లీజ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచి ఆఫర్స్ పెట్టారు. అంటే ఇంతకుముందు సేల్ చేసిన రేట్ కంటే చాలా తక్కువ ప్రైజెస్ పెట్టా అండి. అందరు లైవ్లోకి రండి friends please. Welcome to my live అండి. అందరు బాగున్నారని నేనైతే చాలా బాగున్నా అండి. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి. ఒక్కసారి డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి డబుల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. లైవ్కి వచ్చిన వాళ్ళు please. Human hi hi vibes hi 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 రా, thank you so much. అన్నం తింటున్నా. ఓకే రా, okay, thank you so much. అమ్మా హాయ్ అండి. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అందరికైతే పేరు పేరున ధన్యవాదాలండి. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి. ఈరోజు అయితే మంచి ఆఫర్స్ అయితే పెట్టే సారీస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్స్ ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అందరూ ఒకసారి డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒకసారి డబుల్ ట్యాప్ చేసేయండి ప్లీజ్ అండి. ఒక్కసారి హైడ్లో అస్సలు ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. సిరి గారు నాదే అండి సారీస్ ఆఫర్లో పెట్టాను ఈరోజు అయితే. అంటే ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఆ నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు అనేసి నెంబర్ పెట్టానండి. ఎందుకండి చెప్పండి, నాదే ఆ నెంబర్ అయితే. అలా పెడితే ఏమైనా ప్రాబ్లమా చెప్పండి. ద్రాక్షాయణి గారు hi hi, welcome to my live. Likes ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్స్ ఇవ్వండి అబ్బా ప్లీజ్.
ఏంటండి రేంజ్ ఎంత అనేసి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. నేను మంచిగా రెస్పాండ్ అయినా మీరు మంచిగా రెస్పాండ్ కండి. నేను సారీ సేల్ చేసుకున్నా, ఓ చిన్న బిజినెస్ అనేది చేసుకుంటున్నా, మరి అంత ఓవర్గా పెట్టకండి ప్లీజ్. బ్యాడ్ కామెంట్స్ అస్సలు పెట్టకండి. బ్యాడ్ కామెంట్స్ మీకు నచ్చకుంటుంటే వెళ్ళిపోండి లైవ్లో నుండి, స్కిప్ చేసేయండి. రేంజ్ ఎంత అని మా పెట్టినావు, సిగ్గులేదు గింత కూడా ఒక ఆడపిల్లని అట్లా అనడానికి. మరి రేంజ్ ఎంత అనేసి అట్లా పెట్టొచ్చా అండి? మీకు నచ్చకుంటుంటే వెళ్ళిపోండి. నాకు అసలు అది తీసుకోలేను నేనైతే. ప్రైస్ అడగండి, ప్రైస్ అని పెట్టండి, నేను దాన్ని తీసుకుంటా. మీరు రేంజ్ ఎంత అని అంటే అది వేరేలాగా ఉన్నది. మీ మీద కష్టపడి బ్రతికే వాళ్ళమండి, మమ్మల్ని ఎవరు అలా అనొద్దు చెప్తున్నా నేను. నిన్న కూడా ఒకరు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, అసలు ఎంత హర్ట్ అయినో అది నాకు తెలుసు. మీ మీద చిన్న బిజినెస్ చేసుకొని ఓ రూపాయి వస్తుంది కదా అని చేసుకుంటున్నామండి. మమ్మల్ని అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టయితే బాధ పెట్టకండి ప్లీజ్ చెప్తున్నా. మీకు కూడా ఇంట్లో అక్కలు చెల్లెళ్ళు అనే వాళ్ళు ఉంటారు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సారీస్ గురించి అడగండి, నేను చెప్తా. కానీ రేంజ్ ఎంత అని అంటే అది ఎట్లా అర్థమవుతుందో మీరే అర్థం చేసుకోండి. మీరు అమ్మాయో అబ్బాయో నాకైతే అర్థం కావట్లేదు కానీ ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. హైట్లో మాత్రం అస్సలు ఉండదు, బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయకండి, మంచిగానే పెట్టండి. మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ లాగానో మీ చెల్లెలాగానో మీ అక్కలాగానో అట్లా అనుకొని పెట్టండి. అయ్యో రామనికనంటే ఏం అర్థం కావట్లేదండి. అయ్యో రామని అంటే నాకేం, మీరు ఏమైనా సారీ గురించి ఇక్కడ సారీస్ ఉన్నాయి కదా, ఆ సారీ గురించి అడగండి, నేను రెస్పాండ్ అయితే. నేను రెస్పాండ్ కాకుండా ఉంటే మీరు దానికి రియాక్షన్ కండి. కానీ రేంజ్ ఎంత అని అంటే అది ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కాలేదు. సరే స్టార్టింగ్ ప్రైస్ అని ముందే పెడితే అయిపోయేది. పొద్దు పొద్దుగాల ఇంత అసలు. ప్లీజ్ అండి లైక్స్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్ అయితే. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. మీకు నచ్చకుంటుంటే మాత్రం స్కిప్ చేసేయండి అంతే. మీరే వేస్ట్ అండి, నిజంగా చెప్తున్నా. మీరు ఎవరో కానీ మీరే వేస్ట్.
ఎవరైనా రేంజ్ ఎంత అంటే ఎవరైనా ఎట్లా తీసుకుంటారో మీరు అర్థం చేసుకోండి. మీరు నిజంగా పనికిరారు. మేము కష్టపడి బ్రతికే వాళ్ళమండి. మీరు అలా కామెంట్ చేస్తే మేము తట్టుకోలేము. మరి ఎందుకు క్లోజ్ చేయాలండి? ఎందుకు క్లోజ్ చేయాలి? అది నా ఇష్టం. యూట్యూబ్ అనేది మీది కాదు కదా, అది నా ఇష్టం. నేనేం బ్యాడ్గా చేయట్లేను క్లోజ్ చేయమని అనడానికి చెప్తున్నా. మంచిగా రెస్పాండ్ అవ్వండి, నేను మంచిగా ఇస్తా. క్లోజ్ చేయమని అనడానికి మీరే మీరెవరండి నన్ను క్లోజ్ చేయమని అనడానికి? మీరేమో పెద్ద అదా నాకు? హాయ్ అండి, హాయ్, నమస్తే, నమస్తే ఆది గారు, నమస్తే, హాయ్ అండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి friends, please. Thank you so much Adi గారు, ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నట్టు అదట నిజంగా ఆమెకట నచ్చట్లేదంట. ఆమె బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఆమెను అబ్బాయో అమ్మాయో తెలియదు, కామెంట్స్ పెట్టి ఇంకా ఆమెనే క్లోజ్ చేయి, లైవ్ క్లోజ్ చేయి అనేసి మాట్లాడుతున్నారు. నిజంగా పనికి రామాట. మరి దేనికి పనికి రాము మరిగా. ప్లీజ్ అండి, అందరు లైవ్లోకి రండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ ఎవరు తీసుకోరండి, వాళ్ళు ఇచ్చలివిడిగా ఉండేటోళ్ళు, దాని అంటే అట్లా ఉండేటోళ్ళు తీసుకుంటారు. కొంచెం మనము కొంచెం అట్లా ఉండే మనం సెన్సిటివ్గా ఉంటాం. అట్లాంటి ఒకేసారి అనేసరికి మనకి ఎంత రేంజ్ ఎంత అంటే అది ఎట్లుంటుంది చెప్పండి మీరే లైవ్లో ఉన్న వాళ్ళు. రేంజ్ అని మాట్లాడింది, రేంజ్ ఎంత అని అంటే అది అసలు సారీ ప్రైస్ అనుకోవాలన్నా ఏమో. ఇప్పుడు తర్వాతకి నేను కొంచెం కోపం చేసి సరికి సారీ ప్రైజ్ అడిగినా అనేసి స్టార్టింగ్ సారీ ప్రైజ్ ఎంత అని అడిగినా అని పెట్టింది. మళ్ళీ అమ్మాయో అబ్బాయో అంత పొద్దు పొద్దుగాల తలకాయ నొప్పి ఎందుకు, మంచిగా పెడితే నేను దానికి రెస్పాండ్ అవుతా కదా. మళ్ళీ ఆమెనే నువ్వు అసలు పనికిరావు, నువ్వు వేస్ట్ అది ఇది అని మళ్ళీ పెడుతుంది. మేమేదో కష్టపడి చిన్న పిల్లని పట్టుకొని లైవ్ చేసుకొని ఏదో చిన్న రూపాయి వస్తుంది కదా, ఏదో ఒక రూపాయి వస్తుంది కదా అన్నట్టు మేము కష్టపడుతుంటే వాళ్ళ లైవ్లోకి వచ్చి టైంపాస్ కోసం ఇది అదని కామెంట్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్ చెప్పండి. మళ్ళీ అతనో అమ్మాయో కానీ మొత్తానికైతే మీరు కరెక్ట్ లేరు అని వేసి మళ్ళీ మాట్లాడుతున్నారు.
ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి. మిమ్మల్ని కాదండి నేను అనేది, ఒక ఒక అమ్మాయి అబ్బాయి మొత్తానికి అయితే లైవ్కి వచ్చి అయితే బ్యాడ్ కామెంట్ పెట్టారు. అందుకోసం ఆమెని ఆమె అబ్బాయి అమ్మాయి మొత్తానికి అయితే వాళ్ళనే అంటున్నా నేను, మిమ్మల్ని అయితే అస్సలు కాదు. ఎందుకంటే ఎవరు బ్యాడ్ కామెంట్స్ తీసుకోరు కదా. రేంజ్ ఎంత అని అంటే మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అసలు అంత మాట అనొచ్చా, రేంజ్ ఎంత అన్నది. తర్వాతకి లేదమ్మా నేను స్టార్టింగ్ ప్రైస్ అడిగిన సారీ ప్రైస్ అట. ప్లీజ్ అండి కామెంట్ చేయండి, హైట్లో అస్సలు ఉండకండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొంతమంది అలా తలుగుతుంటారు నిజమే, అది కూడా. నిన్న కూడా ఒక ఒక అతను బ్యాడ్గా పెట్టిండు, మస్తు కోపం వచ్చింది అసలు. చిన్న పిల్లల్ని పట్టుకొని చేస్తున్న ఫ్రెండ్స్, కొంచెం మీరు కూడా చూసి కామెంట్ అనేది చేయండి. కామెంట్ చేయ చేయవద్దని నేను అనట్లే, నాకు నేను ఏ ఏ విధంగా ఉంటానో ఆ విధంగా చేయండి. మంచిగా అసలు మంచిగా రెస్పాండ్ కండి. నేను కూడా మంచిగా రెస్పాండ్ అవుతా. ఎంత మంచిగా ఉంటానో అది మీకు తెలియదు కదా, అది నాకు తెలుసు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈరోజు అయితే లైవ్లో ఎవ్వరు రావడం లేదు. ప్లీజ్ అండి కామెంట్ చేయండి, హైట్లో అస్సలు ఉండకండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ కొద్దిసేపు మాట్లాడుకుందామండి, కొద్దిసేపు కామెంట్ చేయండి ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ అండి. కామెంట్ చేస్తేనే కదండి నాకు తెలిసేది. సారీస్ అయితే మంచి ఆఫర్ పెట్టానండి, దసరా ఆఫరు. ఈరోజు అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేసి మా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.